హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్నటువంటి APPSC group 2 mains ఎగ్జామినేషన్లో మనకి ఇండియన్ ఎకానమీ, AP economy రెండు కలిపి 75 మార్క్స్కి మనం పెట్టడం అనేది జరిగినది. ఇందులో నన్ను కొంతమంది అడిగినది ఏమైనా అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎకానమీ, ఏపీ ఎకానమీలో భాగంగా మేము పాలసీస్ ఉన్నాయి సార్, ఈ పాలసీలలో మొత్తం కూడా చదవాలా సార్ అనేసి అడిగితే, ఇక్కడ మొత్తం కూడా చదవాల్సిన అవసరం లేదు. ఒక రకంగా చెప్పాలనేసి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో APPSC group 2 mains విద్యార్థులు అందరూ కూడా ఇప్పుడు దేనిపైన పడ్డారంటే శ్వేతపత్రాల పైన, పాలసీస్ పైన పడ్డారు. రానున్నటువంటి ఏపీపీఎస్సి మెయిన్స్ ఎగ్జామినేషన్లో శ్వేతపత్రాల కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సింది పాలసీలకి. ఎందుకంటే ఈ పాలసీలు అనేవి రానున్నటువంటి కాలంలో మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, రాష్ట్రంలోకి వివిధ దేశాల నుంచి వచ్చేటువంటి పెట్టుబడులు ఎలా ఆకర్షించాలి, లేదా దేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల నుంచి మనం ఏ విధంగా పెట్టుబడులు ఆకర్షించాలి, ఏ విధంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులని మనం ఆకర్షించాలి, దానికి సంబంధించి వీటిలో ఉంటాయి. అయితే ఈ ఏపీ ఎకానమీలో భాగంగా న్యూ పాలసీస్ ఏవైతే ఉన్నాయో ఆ పాలసీలకు సంబంధించి మీకు నేను వాట్సాప్ ఛానల్లో, మన వాట్సాప్ ఛానల్లో లేదా మీకు వాట్సాప్ ఛానల్ ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే క్రింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. ఆ వాట్సాప్ ఛానల్ జాయిన్ అయితే నేను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పాలసీలకు సంబంధించి ప్రత్యేకమైన స్లైడ్స్ని నేను సెండ్ చేశాను. అంటే జస్ట్ ఒక స్లైడ్లో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్, వాటిని బాగా చదవండి. మిగతా వాటిని చదవకూడదని నేను చెప్పడం లేదు, వాటిని కూడా చదవాలి. అయితే మిత్రమా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం అడిగేటటువంటిది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ సిలబస్ లో భాగంగా మనకు ఉండేటటువంటిది ఒకటి ఇండస్ట్రియల్ పాలసీ, రెండు IT policy. ఈ రెండు కూడా మనకి ప్రస్తుతం సిలబస్ లో ఉన్నాయి. సరే మిగతా లేవా సార్ అనేసి అంటే మిగతా కూడా ఉన్నాయి. ఎంఎస్ఎంఈ అనే ఒక టాపిక్ మనకి ఇచ్చున్నాడు, కానీ ఎంఎస్ఎంఈ పాలసీ గురించి సిలబస్ లేదు. కానీ ఎంఎస్ఎంఈ పాలసీ గురించి ఇవ్వకపోయినా ఎంఎస్ఎంఈ అనే పదం కనిపించింది కాబట్టి ఖచ్చితంగా నేర్చుకోవాలి, ఓకేనా? కాబట్టి పాలసీలకు వచ్చేసరికి మెయిన్ గా ఇంపార్టెంట్ ఏమైనా ఉన్నాయా, వాటిని బాగా చదవండి. అన్ని పాలసీలు చదవాలి మిత్రమా. అయితే మనకి TARGETS ఉంటాయి. 2030 నాటికల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ ఉండాలని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అంటే అర్థమేమి, 2030 నాటికల్లా ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త అనే ఒక విధానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ప్రారంభిస్తుంది. ఓకేనా? ప్రస్తుతం మనకి చెప్తున్నది. అయితే ఇలాంటి కొటేషన్స్ ఏమైనా ఉన్నాయా వాటిని చూడండి. అదేవిధంగా మనకి రానున్నటువంటి కాలంలో 2047 నాటి కల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వికసిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, అనగా అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మన నవంబర్ 13వ తారీఖున, సారీ december 13వ తారీఖున మనకి స్వర్ణాంధ్ర @2047 కింద 20 సూత్రాల పథకాన్ని ప్రారంభించారు. సారీ 10 సూత్రాల పథకాన్ని ప్రారంభించడం అనేది జరిగినది. ఈ 10 సూత్రాల పథకంలో భాగంగా మనకి ఈ 10 సూత్రాలు ఖచ్చితంగా గుర్తుండాలి. అడుగుతాడు స్వర్ణాంధ్ర 2047 లేనటువంటి గోల్ ఏమిటి అని అడగచ్చు. ఇటువంటి వాటిపై ఖచ్చితంగా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇది అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2047 నాటికల్లా పూర్తిగా వికసిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని కానీ, లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ యొక్క వృద్ధి రేటుని ఎంతవరకు తీసుకెళ్లాలని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అనేసి అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క గ్రోత్ రేట్ 15% తీసుకెళ్లాలని ప్రయత్నిస్తుంది. 15% మన రాష్ట్ర గ్రోత్ రేటును సాధిస్తే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా ఉన్నటువంటి మన రాష్ట్రం అభివృద్ధి చెందిన రాష్ట్రంగా మారడానికి అవకాశాలు మనకు కనిపిస్తాయి. ఓకేనా? ఇలాంటి TARGETS ఏమైనా ఉన్నాయో చూసుకోండి. 2047 నాటికల్లా 10 సూత్రాల Swarnandhra, one family one entrepreneur, ఇలాంటి వాటిని ఫోకస్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం IT పాలసీలో భాగంగా వేటిని ప్రోత్సహిస్తుంది, ఏ ఏ నగరాలకు ఏమేమి ప్రాధాన్యత ఇస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నా మిత్రమా, Visakhapatnam to Chennai industrial corridor పైన ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. ఈ కారిడార్ పైన కానీ లేదా ఉన్నటువంటి మిగతా రెండు కారిడార్ల పైన కానీ ఖచ్చితంగా ప్రశ్న ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి 3 ఇండస్ట్రియల్ కారిడార్లలో ప్రధానమైనటువంటి industrial corridor Visakhapatnam to Chennai industrial corridor. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్య చిత్రాన్ని మార్చబోతున్నది. ఓకేనా? ఇలాంటి వాటివన్నీ కూడా మీరు పాలసీలో భాగంగా లింకప్ చేసి చదవాలి. పాలసీలో భాగంగా లింకప్ చేసి చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి 2024 నుంచి 2029 వరకు ప్రస్తుతం పాలసీలు అనేవి కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో IT policy కింద ఎన్ని లక్షల పెట్టుబడుల్ని తీసుకురావాలని నిర్ణయించారు, ఎన్ని లక్షల ఉపాధులను సృష్టించాలని నిర్ణయించారు. అదేవిధంగా ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఏదైనా IT company వస్తే ఆ IT కంపెనీకి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఏమైనా ఉన్నాయా, ప్రోత్సాహకాలు ఏమైనా ఉన్నాయా, పర్సంటేజ్ ఏమైనా ఉందా? అదేవిధంగా మన ఇండస్ట్రియల్ పాలసీలో కానీ IT పాలసీలో కానీ ఈ పాలసీలో భాగంగా ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహిళ వచ్చి పెట్టుబడి పెడితే, ఒక పారిశ్రామికవేత్తగా ఒక మహిళ ఎదగాలనుకుంటే ఆ పారిశ్రామికవేత్తగా ఎదగాలనుకున్నటువంటి ఆ మహిళకి ఈ ఇండస్ట్రియల్ పాలసీలో భాగంగా ఏమైనా ప్రోత్సాహకాలు ఇస్తున్నారా, ఇలాంటి టాప్ టాప్ ఏవైతే ఉన్నాయో వాటిని బాగా చదవండి. అర్థమవుతుందా? లోపలికి వెళ్ళేసరికి ఎన్నో ప్రాజెక్టులు ఉంటాయి, ఎన్నో వాల్యూస్ ఉంటాయి, ఎన్నో పర్సంటేజ్లు ఉంటాయి. ఇంపార్టెంట్ అయినటువంటి పర్సంటేజ్లను, ఇంపార్టెంట్ అయినటువంటి వాల్యూస్ ని, ఇంపార్టెంట్ గా ఉన్నటువంటి ఇలాంటి టార్గెట్ నేర్చుకోండి. TARGETS అంటున్నా. TARGETS అంటే రానున్నటువంటి కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆకర్షించాల్సినవి ఏమైనా ఉన్నాయా, వాటిని చూసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కి ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్తని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ సంవత్సరానికల్లా చూడాలనుకుంటున్నది? 2030కి. ఓకేనా? అత్యధిక ఎంఎస్ఎంఈ రాష్ట్రం ఏది? అదేవిధంగా రాష్ట్రంలో ఎంఎస్ఎంఈలను ప్రోత్సహించడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి విధానాన్ని అవలంబిస్తున్నది? ఓకేనా? మనకి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ పాలసీలో భాగంగా మనకి ఎవరైనా ఒకరు ఒక వ్యక్తి వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలనుకోండి, పెట్టుబడి పెట్టిన తర్వాత ఒకవేళ ఏమైనా వివాదాలు కనుక నెలకొనితే వాటిని పూర్తి చేయడానికి కానీ ఆ సమస్య పరిష్కరించడం కోసం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం డిజిటల్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసింది. డిజిటల్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసింది. అదేవిధంగా ఎవరైనా ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే గవర్నమెంట్ కన్నా అప్లై చేసుకుంటే ఆ పెట్టుబడి పెట్టడానికి ఒక వ్యక్తి వచ్చి రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి మన ప్రభుత్వాన్ని కనుక అప్లై చేసుకుంటే ఆ ప్రభుత్వం ఆ సంస్థ అప్లై చేసిన రోజు నుండి 21 రోజుల లోపు అనుమతిని జారీ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇది ఎన్నో సార్లు ఈ రోజు అంటే 21 రోజు అనే పదాన్ని గత గ్రూప్ 2లో కానీ గ్రూప్ 1లో కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడగడం అనేది జరిగింది. అంటే గ్రూప్ 2లో కాదు, గ్రూప్ 1లో అడిగారు రీసెంట్ గా, అర్థమవుతుందా? కాబట్టి పాలసీలు గుర్తుపెట్టుకోండి మిత్రమా. ఒకటి TARGETS పైన ఫోకస్ చేయండి, రెండు ప్రోత్సాహకాల పైన ఫోకస్ చేయండి, ఎన్ని లక్షల ఉపాధిని కల్పించాలి లక్ష్యంగా పెట్టుకున్నది, అదేవిధంగా పలానా టార్గెట్ ఏమైనా పలానా సంవత్సరానికి ఏమైనా టార్గెట్ పెట్టుకున్నదా, ఇలాంటి వాటిపైన ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలసీలలో ఇంపార్టెంట్ అయినటువంటి పాలసీలు ఒకటి ఇండస్ట్రియల్ పాలసీ, రెండు IT policy, మూడు MSME policy, నాలుగు integrated policy, integrated energy policy ఉంది కదా, అవి బాగా చదవండి. మిగతా పాలసీలు అన్ని కూడా ఖచ్చితంగా చదవాల్సిన మిత్రమా. పారిశ్రామిక రంగం పైన రానున్నటువంటి APPSC group 2 mains examination లో ఖచ్చితంగా 5 నుంచి 6 ప్రశ్నలు పడే ఛాన్సెస్ ఉన్నాయి. 5 నుంచి 6 ప్రశ్నలు పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడానికంటే ముందుగా రాష్ట్రంలో సంపద సృష్టించడం ఎలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దడం ఎలా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పారిశ్రామిక రాష్ట్రంగా ఇంప్రూవ్ చేయడానికి కానీ లేదా దేశంలో పారిశ్రామిక అభివృద్ధి కొరకు కేంద్రంగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని అనుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక ప్రోత్సాహకాలు ప్రస్తుతం అందిస్తున్నది. మిత్రమా, వీటిపై TARGETS పైన బాగా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. వీలైతే నేను ఒక్కొక్క టార్గెట్ ని లేదా ఒక్కొక్క పాలసీని పట్టుకొని నెక్స్ట్ క్లాస్ లో వీలైనంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఏవి ఇంపార్టెంట్ ఏవి ఇంపార్టెంట్ కాదని నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంపార్టెంట్ అయినా కూడా నేను బోర్డులో నీట్గా రాసుకొని నా వల్ల అయినంత వరకు మీకు అకౌంట్ లో ఖచ్చితంగా సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఇలాంటి వాటిపైన ఫోకస్ చేయండి. ఖచ్చితంగా 2024 జూన్ లో ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి 2025 జనవరి చివరి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి ప్రతి ఒక్క నిర్ణయం కూడా మీ మైండ్ లో ఉండాలి. ఓకేనా? ఈజీగా మిత్రమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎకానమీలో 25 నుంచి 30 మార్కులకు వస్తాయి. 25 నుంచి 30 మార్కులు వస్తాయి. ఓకేనా? ఈ 25 నుంచి 30 మార్కుల్లో 30 మార్కులు 25 మార్కులు AP ECONOMY తెచ్చుకోవచ్చు. అలాంటి ఈజీగా వస్తాయి, ఏం కష్టం అనుకోకండి, అనుభూతిగా ఈజీగా వస్తుంది. పాలసీలు చాలా పేపర్లు ఉన్నాయి మిత్రమా, చాలా వాల్యూస్ ఉన్నాయి, చాలా మన ప్రోత్సాహకాలు చాలా పర్సంటేజెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి స్టేట్ టాపర్ ర్యాంకర్ కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అట్లని మీరు వదిలేయకండి. కాబట్టి అందరికి అయినటువంటిది మనకు అవుతుంది. ఒకవేళ క్వశ్చన్ పేపర్ టఫ్గా వచ్చింది అనుకో, అందరికీ టఫ్ కదా అవుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. 25 నుంచి 30 మార్కులు AP ECONOMY నుంచి వస్తుంది. వీటిలో మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. ఓకేనా? ఒకటి నేనేం చెప్తున్నానంటే, ఇప్పుడు విద్యార్థులు ఏం చేస్తున్నారు అనేసి అంటే, నాకు తెలిసినంత వరకు బయట స్టూడెంట్ చూస్తున్నాను కాబట్టి నాకు తెలిసినంత వరకు TARGETS ని మేము చిన్న చిన్న వాల్యూస్ మర్చిపోతున్నాం, పెద్ద పెద్ద వాల్యూస్ గుర్తుపెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ కి మనకి ఎలా అడుగుతాడంటే, నేను ఇవన్నీ కూడా లాస్ట్ గ్రూప్ 1 ఎగ్జామినేషన్ చూశాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైనా ఒక వ్యక్తి కానీ ఒక సంస్థ కానీ పెట్టుబడి పెడితే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని రోజులలోగా అనుమతులు జారీ చేయనున్నది అని అడుగుతాడు. సింపుల్, ఒక డిజిట్, సింగిల్ డిజిట్ లో అడుగుతాడు. 21 రోజుల్లో మనకు అనుమతులు జారీ చేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంత వృద్ధి రేటును సాధించాలని లక్ష్యం పెట్టుకున్నదంటే 15% ని. అర్థమవుతుందా? మీరు పెద్ద పెద్ద వాల్యూస్ నేర్చుకోకపోతే వాడు చిన్న రూపాయలు పట్టేస్తారు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. అంటే రానున్నటువంటి APPSC group 2 mains examination లో మీరు కనుక మంచి మార్కులు సాధించాలనుకుంటే, మన ఎకానమీ పరంగా మంచి మార్కులు సాధించాలనుకుంటే ఖచ్చితంగా ఇలాంటి TARGETS ఏవైతే ఉన్నాయో వీటిపైన ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఇప్పుడు ఎగ్జాంపుల్ కి ఇది చూడండి, MSME entrepreneur development policy 4.4 2024 to 2029, 5 సంవత్సరాల కాలానికి. The policy aims to attract 50,000 crores. Policy attract aims to 50,000 crore investments. 50,000 crore investments. ఇది MSME పాలసీలో ఉంది.
ఎంఎస్ఎంఈ పాలసీలో ఉంది. ఇప్పుడు అడగచ్చు, రానున్నటువంటి ఎంఎస్ఎంఈ పాలసీలో ఎన్ని లక్షల కోట్ల లేదా ఎన్ని వేల కోట్ల రూపాయలు, ఎన్ని కోట్ల రూపాయలు మనకి పెట్టుబడులు ఆకర్షించే లక్ష్యంగా పెట్టుకున్నారంటే 50,000 కోట్ల రూపాయలు. అదేవిధంగా ఈ ఎంఎస్ఎంఈల కింద రానున్నటువంటి కాలంలో 5 లక్షల మందికి ఉపాధిని కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఓకేనా? అదేవిధంగా ఈ ఎంఎస్ఎంఈ పాలసీ కింద ఎవరైనా కనుక పెట్టుబడి పెట్టాలనుకుంటే కొత్తగా పెట్టుబడి పెట్టే వారికి మనకి fixed capital income, fixed capital income, ఈ ఫిక్స్డ్ క్యాపిటల్ ఇన్కమ్ ఏదైతే ఉందో దీంట్లో 25% మనకి రీయింబర్స్మెంట్ కింద కొత్తగా ఏర్పాటు చేసే సంస్థలకి ఇచ్చేస్తారంట. ఇదొకటి. ఇలాంటి TARGETS ఏవైతే ఉన్నాయో వాటిపైన ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా SC, SC, ST, BC, minority సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలు కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడి పెడితే వాళ్ళు పెట్టుబడి పెట్టినటువంటి వాటిలో దాదాపు 35% పెట్టుబడి మనకి వాళ్ళకి రిటర్న్ చేస్తారంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిటర్న్ చేస్తుందంట. అంటే ఇలాంటి వాటి పైన మీరు ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. లేకపోతే ఈ పాలసీకి సంబంధించినటువంటి చిన్న చిన్న స్లైడ్స్ అన్ని కూడా నా దగ్గర ఉన్న ఇంపార్టెంట్వి, ఈ పాలసీస్ అన్ని కూడా నేను ఒక వీడియోలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను, వాటిని బాగా గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్నారు. ఎక్కడైనా సరే అమరావతిలో ఏర్పాటు చేయబోతున్నారు. ఈ ఇన్నోవేషన్ హబ్ కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 5 జోనల్ కార్యాలయాలు ఏర్పాటు చేసి, 5 జోనల్ కార్యాలయాలు ఏర్పాటు చేసి ఈ 5 జోనల్ కార్యాలయాల ద్వారా రాష్ట్రంలో ఎంఎస్ఎంఈలను అభివృద్ధి చేయడానికి ప్రోత్సాహకాలు అందించనున్నదంట. ఇలాంటి TARGETS ఏమైనా ఉన్నాయా వాటిపై ఫోకస్ చేయండి మిత్రమా పాలసీలకు వచ్చేసరికి. ఓకేనా? కాబట్టి ఇలాంటి వాటి పైన ఫోకస్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా? చూడండి, ఎలక్ట్రానిక్ పాలసీ కావచ్చు, TARGETS ఉంది, ఎన్ని లక్షల మందికి ఉంది, ఎంత పెట్టుబడి మళ్ళీ రిటర్న్ చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ప్రోత్సాహకాలు ఏముంటాయి, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగినది. కాబట్టి వీటిపైన ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇవన్నీ కూడా నేను ఈ పాలసీలు కావచ్చు, లేకపోతే మన కోర్ సబ్జెక్ట్ కావచ్చు, బడ్జెట్ కావచ్చు, సర్వే కావచ్చు, అన్నీ కూడా ఇప్పటికే మన యాప్ లో Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో అప్లోడ్ చేయడం అనేది జరిగినది. అదేవిధంగా మీకు చాలా మంది న్యూ ఇయర్ ఆఫర్ ని మిస్ అవుతున్నాం సార్, దయచేసి ఆఫర్ని మళ్ళీ మాకు పెట్టండి, మేము పర్చేజ్ చేసుకుంటామని చాలా మంది నాకు యాప్లో కానీ లేకపోతే నా వాట్సాప్ నెంబర్ కానీ మెసేజ్ చేయడం అనేది జరిగినది. కాబట్టి విద్యార్థుల కోరిక మేరకు, కొంతమంది అభ్యర్థుల కోరిక మేరకు మీకు మరొకసారి అందరూ ఉపయోగించుకుంటున్నారు కాబట్టి జనవరిలో పూర్తయిన తర్వాత ఫిబ్రవరి 1కి నేను ఇచ్చిన లాభం లేదు, ఎందుకంటే విద్యార్థులకు యూజ్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఇది అప్పుడు ఇవ్వాల్సిన అవసరం లేదు ఆఫర్ కింద. కాబట్టి 2 నెలల ముందే ఆఫర్ ఒకవేళ నేను ప్రొవైడ్ చేస్తే వాటిని బాగా ప్రాక్టీస్ చేసి మంచి మార్కులు తెచ్చుకుంటారనే ఉద్దేశంతో జనవరి 6వ తారీఖున మనకి ఉదయం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు మనకు ఆఫర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. AP ECONOMY పూర్తి టెస్ట్ సిరీస్ ని కేవలం 99 రూపీస్ కే ఇస్తున్నాను. ఏపీ మరియు ఇండియన్ రెండు కలిపి ఎకానమీ టెస్ట్ సిరీస్ ని 199 రూపీస్ కి ఇస్తున్నాను. ఇందులో ఏపీ ఎకానమీలో AP economy core subject, budget, survey, current economy. అదేవిధంగా ఇండియన్ ఎకానమీలో Indian economy core subject, Indian budget, survey, core subject, Indian economy current affairs అన్ని కూడా అప్లోడ్ చేయడం అనేది జరిగినది. వీటిని బాగా ఫోకస్ చేయడం పైన ఈ ఆఫర్ ప్రతి ఒక్కరు కూడా జనవరి 6వ తారీఖున వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. మిత్రమా, ఈ ఒక్క రోజు మాత్రమే అభ్యర్థుల కోరిక మేరకు ఆఫర్ ఇస్తాను. తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆఫర్ ఇవ్వడం అనేది జరగదు. కాబట్టి నా బిట్స్ ప్రాక్టీస్ చేసిన వారికి లాభం ఏంటంటే 50+ మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది మిత్రమా. 50+ మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం మారుతున్నటువంటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా బిట్స్ రూపొందించాను. అదేవిధంగా వాటి కరెంట్ ఎకానమీ బాగా లింకప్ చేశాను. ఏపీ ఎకానమీ ప్రశ్నలు ఎక్కడ వస్తుంది, ఎలా వస్తుంది అని గత ప్రీవియస్ పేపర్ నేను చూశాను కాబట్టి నాకు అవగాహన ఉంది. ఎవరైతే మన బిట్స్ ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి ఎకానమీలో 50+ మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ డెప్త్ క్వశ్చన్ పేపర్ వస్తే ఖచ్చితంగా 40 మార్కులు మన టెస్ట్ సిరీస్ నుంచి వస్తాయి. అట్లనే ఆప్షన్ కూడా మేమే దిగుతారు సార్ అంటే అలా కాదు మిత్రమా. ఇక్కడ నేను చెప్పేది ఏమనేసి అంటే మన బిట్స్ ప్రాక్టీస్ చేసి 50 మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉందనేసి అంటే మన బిట్స్ ఓరియంటెడ్ లో రానున్నటువంటి కాలంలో బిట్స్ అడిగే ఛాన్సెస్ ఉంది అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. ఎన్నో ప్రీవియస్ పేపర్ చూసాను కాబట్టి నేను విధానాన్ని మీ ముందుకు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సబ్జెక్ట్ పరంగా మీకు ఏ డౌట్ ఉన్నా, ఎకనామిక్ పరంగా మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్ కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరికైనా సబ్జెక్ట్ పైన క్లారిటీ లేకపోయినా లేదా వీడియో ఒక టాపిక్ పైన ఈ టాపిక్ పైన వీడియో చేయండి అని కూడా మీరు కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ ఆఫర్ ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. ఎవరికైనా డౌన్లోడ్ ఆప్షన్ కావాలనుకుంటే క్రింద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ కాల్ చేయండి. నార్మల్ కాల్స్ అనేవి రావు. అదేవిధంగా ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్ వెళ్ళి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలని మరొకసారి కోరుతూ thank you, thank you to all.